హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ అయితే నేను ఆలు టమాటో కర్రీ చపాతీలోకి అయితే చేసుకోబోతున్నానండి. అందులో ఒకటి హెడేక్ బాగా వస్తుందని టీ కూడా పెట్టేసుకున్నానండి. ఆ టీ అయితే కొద్దిగా వేడెక్కుతుంది. నేనైతే ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టుకోలేదండి. ఆలుగడ్డలను నార్మల్గా పొట్టు తీసి అయితే కట్ చేసుకున్నాను. ఇంకా టమాటాలు అవి ఇవి రెడీ చేసుకోవాలి కదండి కర్రీకి. ఆల్మోస్ట్ మేము ఈవినింగ్ అయితే ఎక్కువ చపాతీ ప్రిఫర్ చేస్తామండి. టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ తాగైతే కూరగాయలు కట్ చేద్దామని తాగేసి మళ్ళీ కూరగాయలు కట్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఏంటంటే ఈ చపాతీ కర్రీ, ఈ చపాతీ ఈ ఎండాకాలంలో చపాతీలు ఎక్కువ తినాలంటే కూడా భయమేస్తుందండి, కానీ తప్పదు, అలవాటు అయింది కదా. కానీ ఒక్కొక్క చపాతీ తిని రైస్ అయితే తింటారండి మా పిల్లలు. చపాతీ పిండి అయితే తీసుకుంటున్నాను. చపాతీ పిండి గిన్నెలో పోసేసుకొని కర్రీ వండేసినాక ఇంకా అది రెడీ చేసి పెట్టుకుంటే మనకు తొందరగా చేసుకోవచ్చండి. సామాన్ అయితే మొన్ననే తీసుకొచ్చానండి. వాటిని అయితే సర్దుకోలేదు, అలా టబ్బులో వేసి అయితే పెట్టాను. టైం అయితే దొరకట్లేదండి అసలు. ఇంకా చదువుకోవాలి అసలు, ఏదో ఒకటి పని అయితే పడుతుందండి అసలు, చదువుకోవాలి. ఆ పిండి అయితే తీసుకున్నానండి, ఒక గిన్నెలకు అయితే తీసుకుంటున్నాను. ఆ పిండి ఆ గిన్నెలకు తీసుకొని పెట్టేసుకుంటే మనం ఇంకా కూర పొయ్యి మీద వేసుకుంటూ ఇంకా దాన్ని మనము కలుపుకోవచ్చండి.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light.
ఇప్పుడైతే కర్రీ అయితే చేసుకుంటున్నానండి. జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు కావాల్సినవి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా కర్రీ పొయ్యి మీద వేసేసి మనం పిండి కూడా రెడీ చేసుకుంటే అది కూడా నానిపోతుంది కదండి. చపాతీలు కూడా స్మూత్గా వస్తాయి మంచిగా. ఇంకా దీన్ని పొయ్యి మీద వేసేసి ఇంకా ఆ పని కూడా రెండు పనులు అయిపోతాయండి. ఇంకా పిల్లలు అయితే అసలు మా పిల్లలు ఇద్దరు కలిపి మింటును ఆడిపిస్తున్నారండి. పాపం మధ్య మధ్యలో మా చిన్న పాప అయితే వచ్చి వీడియో తీస్తుంది. ఇంకా ఒక్క దగ్గర ఉండడు మా చిన్నోడు అసలు, అయినా కూడా ఇంకా అటు ఇటు చూసుకుంటూ చేస్తున్నామండి. ఫుల్ వీడియో చేయాలంటే ఒక్కోసారి ఇదే ప్రాబ్లము, పిల్లల్ని చూసుకుంటూ ఉండాలి కదండి. ఇంకా మనము ఆలుగడ్డలు అయితే ఆల్మోస్ట్ ఇంకా కొద్దిగా వాటర్ వేసి అయితే మనం ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన దాకా ఉంచాలండి.
ఇంకా అలా ఉంచేసుకొని మూత పెట్టేసుకొని మనం చపాతీ పిండిని అయితే ఇంకా తడుపుకుంటున్నాను. ఇంకా కూర అయితే వేసేసాను కదా ఆల్రెడీ. నేను అవి టమాటాలు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇంకేం లేదు. ఇంకా అవి కొద్దిగా ఉడికాక టమాటాలు వేసుకొని ఇంకా ఉప్పు కారం వేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇది కూడా అయిపోతున్నట్టే. ఇంకా మధ్య మధ్యలో బాబు వచ్చి అయితే చాలా అసలు ఏదో ఒకటి అప్పి అది ఇది అని అంటూ ఉంటాడండి, చాలా సతాయిస్తూ ఉంటాడు మా చిన్న బాబు. అయినా కూడా మా పెద్ద పాప చూసుకుంటూ ఉంటుందండి. ఆల్మోస్ట్ పిల్లల వల్లనే కొద్దిగా నేనైతే పని చేసుకోగలుగుతున్నాను, లేకపోతే అసలు పని చేసుకొని ఇయ్యడండి. మార్నింగ్ అయితే అసలు హడావుడిగా అయిపోతూ ఉంటాయి పనులు. ఏదో ఒకటి మార్నింగ్ బ్లాగ్ అయినా పెడదాం అనుకుంటే అస్సలు కాదు. ఆలుగడ్డ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేసేసుకొని ఉప్పు కారం మనం కలిపేసుకుంటే ఇంకా ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంకా ఉప్పు కారం అవన్నీ వేసేసుకుంటే రుచికి సరిపడా సరిపోతుంది. ఇంకా అలాగే ఎండాకాలంలో అయితే అసలు చపాతీలు ఎక్కువ తినకపోవడమే మంచిది. కానీ ఏంటంటే ఇంకా డైలీ తినేసరికి ఇది అలవాటు అయిపోయిందండి. కానీ మెల్లమెల్లగా అవాయిడ్ చేస్తుండాలి. ఒక్కొక్క చపాతీ అలా పెట్టేసి కొద్దిగా రైస్ పెడదామని అనుకుంటున్నాను. కానీ ఎండాకాలం అయితే కొద్దిగా అవాయిడ్ చేస్తానండి. ఇంకా మనకైతే కర్రీ అయిపోవడానికి వచ్చింది. ఇంకా చపాతీ పిండి కూడా రెడీ అయిపోయింది కదా, పెంచి అయితే పెట్టుకున్నానండి చపాతీలు కాలవడానికి. ఇంకా చపాతీ ముద్దలు అయితే చేసుకుంటున్నానండి. ఒక పక్క అది వేడెక్కుతుంది, ఇంకా కర్రీ కూడా బంద్ చేసుకోవచ్చు, ఇంకా అయిపోతుంది కదా. ఇంకా ఏముంది, మనిషికి ఒకటి అంటే ఇంకా పిల్లలు అయితే ఒక్కొక్కటి తింటారు, ఆయన అయితే ఇంకా రైస్ తినడు, ఇంకా ఆయన రెండు తింటాడు. ఇంకా నేను ఇంకో విషయం ఏంటి అంటే నేను కొద్దిగా నెయ్యితో చేస్తానండి చపాతీలు అయితే. ఎందుకో నాకైతే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. అంటే పొడి పిండితో కానీ దాంతో కానీ చేస్తుంటారు, కానీ నెయ్యితో ఇలా చేస్తే నాకు మంచిగా అనిపిస్తుంది, నెయ్యితోటే చేస్తాను నేను. ఇంకా ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ బంద్ చేసుకోవడమే. ఇంకా కర్రీ అయిపోయినట్టే ఉడికిపోయింది. ఇంకా చపాతీలకి రైస్లకి సరిపోతుంది. మింటూ అయితే పెన్నులు దొరికితే ఎక్కడ పడితే అక్కడ రాసేస్తున్నాడండి, అసలు వినకుండా గోడల పైన దానిపైన. ఇంకా కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ అయితే బంద్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది మంట కొద్దిగా తక్కువ వస్తుందండి, అందుకే దాన్ని అటు సైడ్ మార్చేసాను. ఇంకా మింటూ అయితే బెడ్ పైన పేపర్ల పైన అసలు ఘోరంగా అసలు ఏది పడితే అది ఇంకా అసలు గీసేస్తూనే ఉన్నాడండి. అసలు గోడల పైన మొత్తం పెన్ను గీతలే, బెడ్షీట్ పైన కూడా వదలట్లేడండి, అసలు చెప్తే వినట్లేడు మా మింటూ అయితే, రాస్తూనే ఉన్నాడు అసలు. ఇంకా మా పాప చూసి హాయ్ చెప్తుంది. ఇంకా చపాతీ అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వాళ్ళకి 9 కల్లా 9:15 కల్లా అయితే ఫుడ్ రెడీ అయిపోతుందండి డైలీ అంతే. ఇంకా మింటుకు తినిపించుకుంటూ వాళ్ళు తింటున్నారు. ఇది అండి ఈవినింగ్ బ్లాగ్ అయితే మా పిల్లలది ఇలా ఉంటుంది. 9 అవుతుందండి. Thanks for watching అండి. Bye bye.